ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా సినిమాల్లో రాణించడం అన్నది అంత ఆషామాషీ విషయమేమీ కాదు. ఆల్రెడీ స్టార్ హీరోలు, వాళ్ళని మోసే అభిమాన సంఘాలు. ఈ టైంలో అసలు కొత్త హీరోకి ఛాన్స్ ఎక్కడుంది అనేలా పరిస్థితి ఉంది. వాళ్ళ మధ్య కొత్తగా వచ్చి ఆ పోటీని తట్టుకొని నిలబడటం అన్నది చాలా కష్టం. ఇలా వచ్చి అలా వెళ్ళే కనుమరుగయ్యే హీరోలు ఎంతోమంది ఉన్నారు. కానీ అలా వచ్చి కూడా పోటీలో నిలబడ్డవాడే నిజమైన హీరో. అలా ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి స్టార్గా ఎదిగాడు నేచురల్ స్టార్ నానీ. ముందు అసిస్టెంట్ డైరెక్టర్గా చేరి ఆ తర్వాత యాక్టర్గా టర్న్ తీసుకున్న నానీ అష్టాచమ్మ సినిమాతో తొలి ఛాన్స్ అందుకున్నాడు. ఆ సినిమా సక్సెస్ అవడంతో వరుస ఛాన్సులు వచ్చాయి. కెరియర్ తొలినాళ్ళలోనే వరుస హిట్లు కొడుతూ తన నేచురల్ నటనతో ఆకట్టుకుంటూ వచ్చాడు నానీ. అయితే మధ్యలో కొన్ని సినిమాలు నిరాశపరిచాయి. ఫ్లాపుల్లో నానీ కెరియర్ డైలమాలో పడింది. ఇక నానీ పని అయిపోయిందా అనుకున్న వారు ఉన్నారు. కానీ అలాంటి వారికి కూడా షాక్ అయ్యేలా నానీ బౌన్స్ బ్యాక్ ఇచ్చాడు. నానీ సినిమాల్లో ముఖ్యంగా కథ ముఖ్య పాత్ర పోషిస్తుంది. కథే బలం అని నమ్మే హీరో నానీ. మొన్నటిదాకా పక్కింటి కుర్రాడు ఇమేజ్తో అలరించిన నానీ దసరాతో ఒక్కసారిగా షాక్ ఇచ్చాడు. నానీ ఊరమాస్ సినిమా, అది కూడా rural backdrop movie. Work out అవుతుందా అనుకున్న వాళ్ళకి మైండ్ బ్లాక్ అయ్యేలా చేశాడు. ముఖ్యంగా నానీ కథాబలం ఎలాంటిదో దసరాతో మరోసారి ప్రూవ్ అయింది. ఆ సినిమాలో హీరోయిన్ నాని స్నేహితుడిని లవ్ చేస్తుంది. అతన్ని పెళ్లి కూడా చేసుకుంటుంది. అసలు హీరోయిన్ హీరోని కాకుండా వేరే ఎవరినో పెళ్లాడటం ఏంటని మన ఆడియన్స్ అనుకుంటారు. కానీ అదే ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుందని నానీ నమ్మాడు. అతను నమ్మినట్టే కొత్త డైరెక్టర్తో నానీ మాస్ విధ్వంసంగా వచ్చిన దసరా బాక్సాఫీస్ని షేక్ చేసింది. దసరా తీశాడు కదా, ఇక అదే వరుసలో కమర్షియల్ సినిమాలు చేస్తాడు అనుకుంటే మళ్ళీ వెంటనే హాయ్ నాన్న అంటూ సర్ప్రైజ్ చేశాడు. కొత్త దర్శకుడితో నానీ సినిమా అంటే ఇక ఆ సినిమా పక్కా హిట్ అనే రేంజ్కి వెళ్ళాడు. రీసెంట్గా హిట్ 3తో నానీ మరో సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు. అయితే సక్సెస్ ఫెయిల్యూర్స్ కెరీర్లో కామనే. కెరీర్ మధ్యలో నానీ ఫెయిల్యూర్స్కి భయపడి వెనకడుగు వేసి ఉంటే ఇవాళ ఈ సక్సెస్ఫుల్ జర్నీ ఉండేది కాదు. అయితే ఇప్పటికీ నానీ కెరీర్ రిస్క్లో పడే ఛాన్స్ ఉంది. వరుస సక్సెస్లు, నానీ సినిమాపై ఆడియన్స్ అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఈ టైంలో కమర్షియల్ లెక్కలతో సినిమా చేస్తే మాత్రం నానీ మళ్ళీ గాడి తప్పే ఛాన్స్ ఉంది. అందుకే అలాంటి కమర్షియల్ చట్రంలో ఇరుక్కోకుండా, ఆ ఉచ్చులో పడకుండా ఉంటే చాలని నానీ ఫ్యాన్స్ కోరుతున్నారు. ఎలాగూ నానీ 3 ఫైట్లు 6 పాటలు లాంటి సినిమాలు చేయడు. కానీ నానీ సినిమాల్లో ఈ మధ్య కమర్షియల్ అంశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి అది అతని కెరీర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందా లేదా వెనకపడేలా చేస్తుందా అన్నది చూడాలి.